జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. మన జీవనయాత్ర సాఫీగా సాగాలంటే ముఖ్యంగా మూడు విషయాలు అవసరం. అవి ఏమిటంటే ధనం, విద్య, ఆరోగ్యం. మన అవసరాలను తీర్చుకోవడానికి ధనం కావాలి. ఆ ధనాన్ని సంపాదించాలంటే విద్య కావాలి. విద్య అంటే కేవలం చదువు మాత్రమే కాదు, ఏదో పనిలో నైపుణ్యం కలిగి ఉండడం. ఆ విద్యను కానీ నైపుణ్యాన్ని కానీ ఇలా జీవితంలో దేన్ని సాధించాలన్నా ఆరోగ్యం ముఖ్యం. అయితే ఈ త్రిసూత్రాన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం ప్రతిరోజు ఏ మోటివేషనల్ క్లాసెస్కి వెళ్ళనవసరం లేదు. మనకు అసలైన మోటివేటర్ మన చేతులే. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మన అరచేతులను చూస్తూ ఈ శ్లోకాన్ని పఠిస్తే మన జీవన సూత్రమైన త్రిసూత్రం గుర్తుకు వస్తుందని మన మహర్షులు ఎన్నో ఏళ్ల క్రితమే సూచించారు. ఆ శ్లోకం ఏమిటంటే, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. మన అరచేతి పైభాగంలో సిరుల తల్లి లక్ష్మీదేవి నివసిస్తుంది. మధ్య భాగంలో చదువుల తల్లి సరస్వతీమాత కొలువు తీరు ఉంటుంది. క్రింది భాగంలో స్థితికారుడైన మహావిష్ణువు వసిస్తూ ఉంటాడు. మహావిష్ణు అవతారం ఆయుర్వేద ప్రవర్ధకుడు, ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి ఉంటాడని కూడా చెప్తారు. మనం ఉదయం లేవగానే కరదర్శనం చేస్తూ ఆరోగ్యాన్ని ప్రసాదించమని విష్ణుమూర్తిని, విద్యాబుద్ధులను వసగమని సరస్వతీమాతను, ధన సంపదలను ప్రసాదించమని లక్ష్మీదేవిని ప్రార్థించాలన్నది మనందరికీ తెలిసిన అర్థం. కానీ దీనిలోని అంతరార్థం మరొకటి ఉంది. అదేమిటంటే ఆరోగ్యం, విద్యార్జన, ధన సంపాదన ఈ మూడు కూడా మన చేతిలోనే ఉన్నాయి అని అర్థం. రోజు ఉదయాన్నే లేచి ఓ దేవా నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు అని ప్రార్థించి కూర్చుంటే సరిపోతుందా? లేదు కదా. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు వ్యాయామం చేయాలి, యోగాసనాలను అభ్యసించాలి, మంచి ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలి. ఇదంతా మన చేతిలోనే ఉంది కదా. ఇలా చేస్తే ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి అనుగ్రహం తప్పక ఉంటుంది. అలాగే విద్యాబుద్ధులు అలవాడాలంటే కష్టపడి చదవాలి.
మనం కష్టపడి చదివితే సరస్వతి మాత తప్పక సత్ఫలితాలను మనకి అందిస్తుంది. చదవడం అనేది కూడా మన చేతిలోనే ఉంది. అలాగే ధన సంపాదన, కష్టపడి పనిచేస్తే తప్పకుండా ధనాన్ని సంపాదించవచ్చు. ఊరికే కూర్చుంటే ధనం రాదు కదా. నిజానికి కష్టపడేవారంటే ధనలక్ష్మికి చాలా ఇష్టం. ధన సంపాదన కూడా మన చేతిలోనే ఉందని అర్థం. కాబట్టి విద్యార్థులు, యువత ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఉదయం లేవగానే పఠించి దాని అర్థాన్ని స్వీకరించి జీవితంలో ఆచరిస్తే ఆరోగ్యం, విద్య, ధనం ఈ మూడు సమకూరుతాయి. అందుకు విష్ణుమూర్తి, సరస్వతీమాత, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పుష్టిగా లభించాలని ప్రార్థిస్తూ నమస్కారం, సెలవు.